రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఉందనే విధంగా జగన్ కుట్రలు చేస్తున్నారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ మండిపడ్డారు. అలాంటి ఆటలు చంద్రబాబు వద్ద సాగవన్న విషయం జగన్ తెలుసుకోవాలని హితవు పలికారు. వినుకొండలో వ్యక్తిగత కక్షలతో హత్య జరిగితే దాన్ని తమ ప్రభుత్వానికి ఆపాదించడం వైసీపీ దివాళాకోరు రాజకీయాలకు నిదర్శనమని మంత్రి గొట్టిపాటి ధ్వజమెత్తారు.
రషీద్ అనే అతను, జిలానీ అతను ఇద్దరు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య విభేదాలు విభేదాలు తారాస్థాయికి వచ్చి అది హత్యగా మారిన సంఘటన. అది అందరం కూడా బాధపడ్డాం. ఇట్లాంటి నడి రోడ్డు మీద జరగటం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా, ఇప్పటి నుంచి కాదు, తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన నలభై సంవత్సరాల నుంచి ఇట్లాంటి రాజకీయాలు ఎప్పుడు కూడా ప్రోత్సహించదు. ఏదైనా జరిగినా పదే మా నాయకుడు ఉపేక్షించడు. కానీ వీటిని జరిగిన మీ పార్టీలో అంతర్గతంగా జరిగిన వాటిని మా మీద బురదేసి దాన్ని రాజకీయ లబ్ధి చేకూర్చుకోవటం అనేది నీకు మంచిది కాదు. శాంతి భద్రతలు లేవు, ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో. చిన్న చిన్న జరిగిన సంఘటనల్ని వీటిని నీ నీ నువ్వు నీ కాలంలో నీ టైంలో నువ్వు చేసుకున్న నిర్ణయాల వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద బురదేయటం, దానికి ప్రధానమంత్రికి లెటర్లు రాయటం, ఇప్పటి నుంచే నువ్వు మొదలుపెట్టి హత్య రాజకీయాలు నువ్వు ప్రోత్సహించి నువ్వు మా మీద బురదేయటం ఇది మంచి పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి మాత్రం నిజం తెలుసుకోవాలి. ప్రతిసారి కూడా మీ వాళ్ళు చేసిన తప్పుల్ని ఎదురు పార్టీ తెలుగుదేశం పార్టీ మీద వేయటం, ఏదో రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. గతంలో చూసాం మీ చరిత్ర మొదటి నుంచి కూడా. ఆ రోజు మీ తండ్రి గారు చనిపోయినప్పుడు దాన్ని కూడా రాజకీయ కోణంలో దాన్ని దాన్ని ప్రచారం చేసుకొని దాన్ని కూడా దాని ద్వారా లబ్ధి పొందాలని చూసావు. తర్వాత పోయిన అంత గత ఎలక్షన్లో మీ బాబాయ్ హత్యని దాన్ని కూడా మా మీద చేసి మీ సాక్షి పత్రికలో చాలా పెద్ద ఎత్తున రాసి దాన్ని మళ్ళీ మా మీద నిందేయాలని చూశారు. మళ్ళీ ఇప్పుడు జరిగే మీ మీ తప్పుదాల వల్ల, మీ పరిపాలనలో తప్పుల వల్ల జరిగిన సంఘటనలన్నీ కూడా నిన్న మొన్న మేము ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకుడు ఈ గంజాయి బ్యాచ్లను కానీ ఇట్లాంటి వాటిని కూడా ఉక్కుపాదంతో దాన్నింటిని కూడా అణచివేయాలని చూస్తున్న సంఘటన మీ అందరికీ తెలిసిందే రాష్ట్రంలో. ఇలాంటి బ్యాచ్ని అందరిని పెంచి పోషించి ఇవన్నీ కూడా జరగడానికి కారకులు ముఖ్యంగా మీరే. మీ అన్నీ కూడా తీసుకొచ్చి మా పార్టీ మీద అంటగట్టి మమ్మల్ని మా మీద నిందేయాలనుకోవటం మీరు ఒకసారి మళ్ళీ కూడా ఆలోచించాలి. నువ్వు ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద కానీ, ప్రజలకు సంబంధించిన సమస్యల మీద కానీ ఎప్పుడు పరామర్శలు కానీ ఏమి చేసింది నాకు తెలిసి ఈ ఈ మీ ఎప్పుడు కూడా లేని విషయం మా అందరికీ తెలిసిందే. ఏది ఎక్కడ ఎక్కడ ఏదైనా జరిగిన వాటిని కూడా ప్రతి ప్రతిపక్షాలు మా మీద బురదేసి, మా మీద నిందలేసి, అదేదో మా వల్ల జరిగిందనే దాని మీద మా మీద నిందేసి నువ్వు చేయటం ఇది మంచి పద్ధతి కాదు.